హాయ్ అండి. వంట రాని వాళ్ళైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి చేపల పులుసు. ఇది కూడా పొద్దున్న వండుకుంటే సాయంకాలానికి, సాయంకాలం వండుకుంటే పొద్దున్నకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి అయితే ఇలాగా ట్రై చేయండి. ముందుగా చేపలు అయితే నేను నీట్గా కడిగేసుకున్నానండి. వీటి కడిగేసుకొని ఇందులోకి నేను కావాల్సినవి ఏంటంటే టమాటాలు, ఉల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, అల్లం అయితే నేను మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి చేపల పులుసు. నా పెళ్ళైన కొత్తలో అయితే నాకు మా పెద్ద అత్తయ్య అయితే ఈ వంటకం అయితే నేర్పారండి. ఇవి నేను ఇప్పుడు మిక్సీ ఆడేసుకొని ఈ కళాయిలో అయితే నేను వేసేసుకుంటున్నాను. దేంట్లో వండుతానో ఆ కళాయిలోనే నేను వేసుకుంటున్నాను. దీనికి కొంచెం సరిపడంత నూనె వేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా ఒక టీ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కారం కూడా, దీనికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. అస్సలు చేపలు కూడా చెదరవండి. 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఇది మొత్తం అయితే కలిపేసుకోవాలండి. ఇదే వంటకం అండి. పూర్వం రోజుల్లో అయితే ఇలాగే వండుకుండేవారు. నాకు గుర్తు, మా నాన్నమ్మ గారు కూడా ఇలాగే ఉండేవారు. దీనికి సరిపడా పులుపునైతే నేను వేసుకుంటున్నానండి. మసాలా ముద్ద వేపలేదు కదా, పాడైపోద్దేమో, పచ్చి వాసన వస్తుందేమో అని అనుకుంటారేమో, అస్సలు రాదండి. ఎందుకంటే దీనికి సరిపడా మనం వాటర్ వేసుకుంటాం కదా, అది ఉడికేటప్పుడు అస్సలు వాసన రాదు. అలాగే ఉదయం వండుకుంటే సాయంకాలంకి అయితే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, దీనికి సరిపడా నేను వాటర్ అయితే వేసుకున్నాను. నా ఫోన్ క్లారిటీ లేక మీకు నీట్గా కనిపించలేదండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ముక్క ఎక్కడా చెదరలేదు. కూర అయితే ఉడికిపోయిందండి చేపల పులుసు. స్టవ్ అయితే కట్టేసుకుంటున్నానండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.